పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపస్కాల రెండో ఆదివారంలోకి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని ధ్యానించి చూసినట్లయితే మొదటి పఠనము ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఐదో వచనం నుండి పన్నెండవ వచనము మరియు పదిహేడు పద్దెనిమిది వచనములను, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ మూడో అధ్యాయము పదిహేడవ వచనం నుండి నాలుగో అధ్యాయము ఒకటో వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. పవిత్ర సువిశేష పఠనాన్ని పునీత లూకా గారు రాసిన సువిశేషము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, I am a child of God. నేను దేవుని బిడ్డను. ఈనాటి సువిశేష పఠనాలని మనం ధ్యానించినట్లయితే మనము ఈ రెండవ తపస్కాల ఆదివారంలోకి ప్రవేశించాం కదా. మరి ఉత్థాన మహోత్సవాన్ని సిద్ధపడుతూ ఉన్నాం కాబట్టి గత వారం క్రీస్తు ప్రభు ఎడారి అనుభవాన్ని లేదా సాతాను యొక్క మరి శోధనల్ని జయించినటువంటి విషయము మనం ధ్యానించాం. అయితే తన ప్రేషిత కార్యాన్ని ఆరంభించటానికి ఎడారిలో నలభై రోజులు మరి ప్రార్థనలో ఉపవాసంలో తన తండ్రితో గడిపి ఉన్నారు. అంటే ఆరంభంలోనే ఆకలి అలాగే అధికార విజయము అను శోధనలను ప్రభు ఎదుర్కొని ఉన్నారు. అంటే తండ్రి దేవుని సాన్నిధ్యంలో పవిత్రాత్మ శక్తితో సాతాను శోధనను జయించారు అని గతవార పఠనాల ద్వారా మనం నేర్చుకున్నాం. ఈ యొక్క పఠనాల ద్వారా మనము ప్రార్థన ఉపవాసముతో మనము కూడా శోధనలు జయించవచ్చని ధ్యానించాం. మరి ఈరోజు పర్వత అనుభవం, దాన్ని మనము యేసు యొక్క దివ్య రూపధారణ గురించి ధ్యానిస్తూ ఉన్నాం. నేను దేవుని చేత ఎన్నుకొనబడిన బిడ్డను అనేదే ఈ యొక్క పర్వత అనుభవం. మనము అబ్రహాము సంతతి అని ఆదికాండము పదిహేనో అధ్యాయము ఐదో వచనంలో వాక్యం పలుకుతూ ఉన్నది. అలాగే ఫిలిప్పీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం ఇరవయో వచనంలో మన పరలోక పౌరులు అని చెప్పి చిన్నప్ప గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యులు యేసుని దేవునిగా క్రీస్తుగా ప్రకటించటం మనము లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయము పవిత్ర వచనములు పద్దెనిమిది ఇరవైలో మనం చదువుతున్నాం. అంటే క్రీస్తు తన పాటుల గురించి ప్రస్తావించటం కూడా లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో మనము చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు గలిలయ నుండి యెరూషలేముకు ప్రయాణమైపోవటాన్ని లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుతున్నాం. అయితే యేసు యెరూషలేములో మరణించవలసి ఉన్నదనేటువంటిది, అలాగే ఆయన తిరిగి ఉత్థానం చెంది దేవుని యొక్క మరి కుడిపార్శ్వాన కూర్చోవలసి ఉన్నటువంటి అంశాన్ని మరి ఈరోజు మనము సువిశేషాల్లో ధ్యానిస్తున్నాం. అంటే పరలోకానికి కొనుపోవలసి ఉన్నటువంటి ఈ క్రీస్తు ప్రభువు తన దివ్య రూపధారణ ద్వారా ఈ యొక్క మూడింటిని ముందుగానే యేసు తన ముగ్గురు శిష్యులకు తెలియచేస్తూ ఉన్నారు. ఇది తండ్రి దేవుని యొక్క మరి ప్రణాళిక అని మనము భావించవచ్చు. అయితే ఈ దివ్య రూపధారణ అనేది యేసు జీవితంలో జరిగినటువంటి మహత్కర సంఘటన. అంటే యేసు శ్రమ అనంతరం పొందబోయేటువంటి మహిమకు, ఆయన ఉత్థానానికి తార్కాణంగా మనం చెప్పవచ్చు. ఇది ఒక గొప్ప దివ్య దర్శనము. అంటే యేసుక్రీస్తు ప్రభువు మెస్సయా అని, సజీవ దేవుని కుమారుడు అని ధృవీకరించబడుతూ ఉన్నది. కాబట్టి ఈ సంఘటన రాబోయేటువంటి దైవరాజ్యానికి సూచికగా మనము గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ యొక్క పఠనాల్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ముఖ్యమైన ధ్యానాంశం మనం తీసుకున్నట్లయితే యేసు ప్రభువు మహిమతో దివ్య రూపధారణ పొంది ఉన్నారు. ఆయనను అనుసరించు వారందరూ కూడా ఆయనతో పాటే ఆ దివ్య రూపధారణ మహిమలో పాలు పంచుకుంటారు. దీని ద్వారా ప్రభువుల మనం కూడా మన యొక్క మచ్చ శరీరాలని ఆయన శరీరాలుగా మార్చుకుంటాము. ఇది ఒక ఆశ వలన మనలో కలుగుతున్నది. ఈ మహిమలో పాల్గొనటానికి, మన అనుదిన శ్రమలను ఎదుర్కోవడానికి, ధైర్యాన్ని పొందుకోవడానికి, అలాగే ప్రభువుల మన విశ్వాసాన్ని, నమ్మకాన్ని, ప్రేమని బలపరుచుకోవలసినటువంటి అవసరం ఉన్నదని ఈ యొక్క దివ్య రూపధారణ పండుగ మనకు తెలియచేస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఈ దివ్య రూపధారణ పర్వత ప్రార్థన ఫలితం ఏమిటని మనం మరి ధ్యానించినట్లయితే పేతురు గారు, యోహాను గారు, యాకోబులను ప్రభువు వెంట పెట్టుకొని ప్రార్థించడానికి యేసు ప్రభువు మరి తాబోరు పర్వతం మీదకి ఎక్కిపోయినట్లుగా లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే పర్వతము అంటే ఇక్కడ ప్రార్థించటానికి అనుకూలమైన స్థలంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ ఎటువంటి మరి శబ్దాలు కానీ ఏమీ ఉండవు కనుక దేవుణ్ణి కలుసుకునే స్థలంగా మనం ప్రసిద్ధి చెందిందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పేతురు దివ్య రూపదాని గురించి చెబుతూ పవిత్రాత్మకు పర్వతమున అని చెప్తూ ఉన్నాడు అని రెండో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ పద్దెనిమిదవ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తున్నాం. కేవలము పర్వతం పైకి వెళ్తే సరిపోదు, పర్వతం పైకి ప్రార్థనకై వెళ్ళాలి, ప్రార్థన చేయాలి. మన కష్టాలలో, బాధలలో, నిరాశలో, నిరాకరణలో, హింసలలో కొండపైకి అంటే ప్రార్థనకు వెళ్ళాలి. కొండపైకి వెళ్ళటం అంటే ఆషామాషిగా కొండలు ఎక్కడం కాదు, శ్రమ పడటం కాదు. మనకొచ్చేటువంటి శ్రమలని మనకొచ్చే శ్రమలని మెట్లుగా చేసుకొని ఆ మెట్ల ద్వారా ప్రార్థన అనే కొండపైకి వెళ్ళాలి. ఇది మనం నేర్చుకోవలసినటువంటి విషయం. ప్రియ సహోదరి సహోదరులారా, మోషే కూడా దేవుణ్ణి సినాయి కొండపైన దర్శకు దర్శించుకున్నట్లుగా మనము మరి పాత నిబంధనలో మనం చూస్తూ ఉన్నాం. యావే తేజస్సును కొండ కొమ్మున ప్రజ్వరిల్లుచున్న అగ్ని వలె కనబడినని నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చదువుతున్నాం. అలాగే యావేతో మాట్లాడినటువంటి వల మాట్లాడటం వల్ల మోషే గారి యొక్క ముఖము మరి ప్రకాశించుచుండెను అని చెప్పి నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో మనం నేర్చుకున్నాం. అయితే ప్రార్థనలో తన తండ్రి దేవుని సాన్నిధ్యంలో ఉండాలని యేసుక్రీస్తు ప్రభు ఆశిస్తూ ఉన్నారు. అంటే ప్రార్థన అంటే తండ్రి సాన్నిధ్యంలో ఉండటం అని అర్థం. అంటే దేవుని చిత్తానికి మరి ఆయన చిత్తానికి మనం లోబడి ఆయన చెప్పే మాటలను ఆలకించి మన జీవితంలో పాటించడమే ప్రార్థన అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ప్రార్థన చేసుకొనుచుండగా యేసు ముఖరూపము మార్పు చెందెను, ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించునని లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మనం ఈరోజు సువిశేషంలో చదువుతూ ఉన్నాం. అంటే దివ్య రూపధారణ అనేది ప్రార్థన ఫలితమై ఉన్నది. అంటే ప్రార్థనలో దేవుడు యేసుని గుర్తించి ఈయన నా కుమారుడు అని బయలుపరుస్తూ ఉన్నారు. దేవునిలో మరి ఐక్యమై ఉన్నప్పుడు, ఆయన ఆత్మలో నిమగ్నమై ఉన్నప్పుడు ఒక వ్యక్తి దివ్య రూపధారణ పొందుతారు అని ఈ సంఘటన ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. మహిమ వైభవము ఆయన పొందుకుంటూ ఉన్నారు. కాబట్టి ముఖము సూర్యుని కాంతి వలె ప్రకాశిస్తూ ఉన్నది, పరలోక మహిమతో వెలిగిపోతూ ఉన్నారు. తెలుపు పవిత్రతకు సూచనగా మనము గుర్తుంచుకుంటున్నాం. ఇదే మారు మనసు, హృదయ పరివర్తన పవిత్రతకు సూచన. ఇదే విధంగా మనము కూడా మారు మనసు, హృదయ పరివర్తన చెంది శుద్ధీకరణ చెందాలని, త్రిత్వైక దేవునితో సావాసం చేయాలని, ఇదే దైవరాజ్యానికి, పరలోకానికి మరి పర్వతంపై ప్రభు పొందిన దివ్య రూప ధారణ అంటే తన ఉత్థానంలో పొందబోయేటువంటి మహిమను ముందుగానే సూచిస్తున్నదని ఈ యొక్క పఠనాల ద్వారా మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. అంటే మహిమ అంటే దేవుని మహిమ, దేవుని యొక్క వైభవం, ఆయన యొక్క తేజస్సు. తను మరలా శక్తితోనూ మహామహిమతోనూ ఆకాశమున మేఘారూఢై వచ్చునని యేసు చెప్పి ఉన్నారని లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మోషే, ఏలియా, ధర్మశాస్త్ర ప్రవక్తలు వీళ్ళందరూ కూడా మనం చూసినట్లయితే మోషే, ఏలియా మహిమతో కనిపించిరి అని తొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం మనం చదువుతున్నాం. అంటే మెస్సయా కాలాన మెస్సయా ఏలీలు తిరిగి వస్తారని ఎదురు చూసేవారు. ఎందుకంటే మోషే ధర్మశాస్త్రమును, ఏలియా ప్రవక్తలను ప్రాతినిధ్యం వహించారు. అంటే వారి సాన్నిధ్యముతో ప్రభుతో సంభాషణలో రెండు విషయాలు మనం సూచిస్తూ ఉన్నారు. మొట్టమొదటి ఏంటంటే పాత నిబంధనలో వాగ్దానం చేసినటువంటి రక్షకుడు మెస్సయా క్రీస్తు ప్రభు అని వారు ధృవీకరిస్తూ ఉన్నారు. ఇక రెండవదిగా యెరూషలేములో మరణించవలసినటువంటి విషయాన్ని మాట్లాడుతూ ప్రభు తనను తాను శిలువపై అర్పించుకుంటూ ఈ లోక రక్షణ కొరకు పరిపూర్తిగా కావించాలని చెప్పి ఆయన రక్తాన్ని చిందించాలని చెప్పి ఈ రెండో విషయం మనకు సూచిస్తూ ఉన్నది. ఈ విధంగా దివ్య రూపధారణ యొక్క ప్రాముఖ్యతను వారిరువురు కూడా మనకు వెల్లడిస్తూ ఉన్నారు. అంటే యేసు మరణము మరో నిర్గమకాండం అవుతూ ఉన్నది. మోషే గనుక ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి వాగ్దత్త భూమికి నడిపించినట్లుగా యేసు మన పాపం అనేటువంటి మరి భూమి నుండి మరణము ద్వారా విడిపించి దైవరాజ్యం అనేటువంటి మరి తా తేను పాలు ఊరేటువంటి స్థలానికి ప్రభు తీసుకెళ్ళటానికి ఈ లోకానికి వచ్చినట్లుగా ఈ దివ్య రూపధారణ పండుగ మనకు తెలియచేస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక శిష్యుల యొక్క స్పందన చూద్దాం. వారు ప్రతినిత్యము కూడా ప్రభుతోనే ఉండేవారు. కానీ ఆ రోజు ప్రార్థన చేస్తూ నిద్రమత్తులో ఉన్నారు. అంటే మేలుకొనున్నప్పుడు వారికి యేసు మహిమను, ఆయన చెంత ఉన్నటువంటి ఆ పురుషులిద్దరిని వారు చూచినట్లుగా లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం మనం చూస్తున్నాం. అంటే శిష్యులు ఎప్పటికీ అచ్చటనే ఉండాలని ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారికి తెలియదు కాబట్టి తెలియకనే వారు ఆ విధంగా ఆలోచించి ఉంటారు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో పేతురు గారు అడుగుతూ ఉన్నారు, నీకును ఏలీయాకుని మరి ఇక్కడ పర్ణశాలను నిర్మించమంటారా అని. కానీ ఈ దివ్య రూపధారణ శాస్త్రం కాదని రాబోయేటువంటి గొప్ప మహిమను సూచిస్తుందని ఆ వా శిష్యులు తెలుసుకోలేకపోయారు. అంటే కొండ దిగిన తర్వాత వాస్తవ జీవితాన్ని, అంటే శ్రమలు, నిరాకరణ, మరణము, ఇది జీవించడానికి వారు ఇష్టపడటం లేదు. అంటే ప్రభువును ఎప్పుడు మహిమతోనే చూడాలని వారు ఆశించారు. అంటే శ్రమలను పొందేవారిగా బాధామయమైనటువంటి జీవితాన్ని ప్రభు ప్రభువుని ఊహించుకోలేకపోయారు. ప్రియ శిష్యు ప్రియ ఈ శిష్యులందరూ కూడా ప్రభువుని మహిమలను చూడాలని తలంచి ఉండి ఉండవచ్చును. ప్రియ సహోదరి సహోదరులారా, మేఘము దేవుని స్వరము ఈయనను ఆలకింపుడని పలుకుతూ ఉన్నది. అంటే మోషేలు ఏలియాలు కనుమరిపో అయిపోగానే మేఘము నుండి ఒక వాణి, ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకున్నవాడు, ఈయనను ఆలకింపుడని లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలోను, అలాగే ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదో అధ్యాయము పదిహేను పంతొమ్మిది వచనాల్లో కూడా తండ్రి దేవుడు క్రీస్తు ప్రభుకి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. యేసు దైవ కుమారుడు. యోర్దాను నదిలో యేసు బాప్తిసం పొందిన సమయంలో కూడా తండ్రి దేవుని యొక్క స్వరం మనకు వినిపిస్తూ ఉన్నారు. మార్కు శుభవార్త ఒకటో అధ్యాయము పదకొండవ వచనము, అలాగే లూకా శుభవార్త మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదివితే ఈ విషయాలు తేట తెల్లమవుతాయి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను మిక్కిలిగా ఆనందించుచున్నాడు అనేటువంటి ఒక ఆకాశవాణి మనం విన్నట్లుగా ఈ సువార్తలలో మనం చూస్తూ ఉన్నాం. అంటే తండ్రి దేవుడు తన కుమారుని గుర్తింపును లోకానికి బయలుపరుస్తూ ఉన్నాడు. కుమారునితో తనకున్నటువంటి అతి సాన్నిహిత్య సంబంధాన్ని, బాంధవ్యాన్ని, సావాసాన్ని వెల్లడి చేస్తూ ఉన్నారు. మేఘం నుండి తండ్రి వాణి వినిపించెను. ఇజ్రాయేలు జీవితంలో మేఘం అనేది దేవుని యొక్క సాన్నిధ్యాన్ని సూచిస్తూ ఉన్నది. నిర్గమకాండము పదహారో అధ్యాయము పదో వచనము, పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము, పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనము, పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనము, ముప్పై మూడో అధ్యాయము తొమ్మిదో వచనము, ఇవన్నీ కూడా మనం నిర్మ నిర్గమకాండంలో చూస్తూ ఉన్నాం. మరి యేసు ఈ పరలోకానికి కొనుపోబడినప్పుడు కూడా ఒక మేఘము ఆయనను కప్పివేసినని అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం తన స్వరముతో కుమారుని యొక్క ప్రేషిత కార్యాన్ని తండ్రి తెలియచేస్తున్నాడు. శిష్యుడు లేక విశ్వాసి రూపాంతరం చెందటం అంటే పునరుద్ధరణ లేదా పరిపూర్ణతను పొందుకోవటం. తండ్రి దేవుని చెప్పిన విధంగా యేసుని మనందరం కూడా ఆలకించాలి. మన పాప జీవితాన్ని విడనాడాలి. విశ్వాసం కలిగిన జీవితం జీవించాలి. శ్రమల పరిపూర్ణ అర్థాన్ని మనం గ్రహించాలి. ప్రేమగా జీవించాలి. అన్నిటికన్నా ముఖ్యముగా యేసును ఆలకించాలి. నేను ఎన్నో స్వరాలు వింటున్నాను, కానీ దేవుని యొక్క స్వరము వినలేకపోతున్నాను. ఆధ్యాత్మిక చెవిటి వారిగా మనం ఉంటూ ఉన్నాము కనుక ఈ రోజు నుండి మనము దేవుని స్వరాన్ని వినటానికి ప్రయాసపడదాం. ఇక తండ్రి దేవుని మాట మనం చూసినట్లయితే ఈయనను ఆలకింపుడని లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చెప్పారు. అలాగే మరియ తల్లి కూడా మరి యోహాను శుభవార్త రెండో అధ్యాయం ఐదో వచనంలో చెప్తున్నది, ఆయన చెప్పినట్లు చేయుడు అని. అంటే యేసును మనం ఆలకించాలి, ఆలకించిన దానిని మనం చేయాలి. మరి నిజమే కదా, ఆయన దైవకుమారుడు అయినప్పుడు మన కోసం మరి ఆ దివి నుండి భూమికి వచ్చి శ్రమల ఫలితంగా మనకి మోక్ష భాగ్యాన్ని కలిగించడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక ఈ దివ్య రూపధారణలో దాగి ఉన్న పరమార్థం ఏమిటో చూద్దాం. ఇప్పటి వరకు శిష్యుల చేత ఒక బోధకునిగా, ఒక నాయకునిగా, ఒక రక్షకునిగా, మెస్సయ్యగా పరిగి పరిగణింపబడినటువంటి యేసు తన నిజ రూపాన్ని అంటే దైవత్వాన్ని తెలియపరచడం ఎంతో ముఖ్యం. కాబట్టి ఫలితంగా శిష్యుల యొక్క విశ్వాసాన్ని ధృవపరచబడింది. అంటే ప్రభువులో ఉన్న దైవత్వాన్ని చూపించి ఫలితంగా శిష్యులు బలపరిచి ఉన్నారు. తండ్రి తనకు అప్పగించిన పనిని నెరవేరుస్తూ ఉన్నారు అని యెషయా ప్రవక్త నలభై రెండో అధ్యాయము ఒకటి నాలుగు వచనాలు, అలాగే లూకా శుభవార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదో వచనము, అలాగే యోహాను శుభవార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగులో కూడా ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అంటే తను మోషేతోను అంటే ధర్మశాస్త్రం ఎరిగినటువంటి బిడ్డగా ఏలియాతోను అంటే ప్రవక్తతోనూ మాట్లాడటం ద్వారా తన ప్రవక్తల ప్రబోధాలని ధర్మశాస్త్రాన్ని రద్దు చేయక సంపూర్ణ మనస్సడానికి ఆయన వచ్చినట్లుగా మత్తయి శుభవార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో ఆ ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే మరి యేసు ఈ దివ్య రూపధారణ పరలోక పరమ రహస్యాన్ని అనుభూతిని మనకి తెలియచేస్తున్నది. పరలోకం అంటే ఒక స్థలము కాదని, అది ఒక వ్యక్తి అని, ఆ వ్యక్తి యేసుక్రీస్తు అని తెలియచేస్తూ ఉన్నారు. అంటే యేసు ప్రభువే ఆ దైవరాజ్యము, త్రిత్వైక దేవుడే ఆ పరలోక రాజ్యము లేక నిత్య జీవము అని మనము అర్థం చేసుకోవాలి. అంటే మన శ్వాస తిరిగి దేవునిలో ఐక్యమవుతూ ఉన్నదని దీని అర్థము. అలాగే యేసు ప్రార్థనా జీవితానికి తార్కాణమైనటువంటి ఈ దివ్య రూపధారణ ప్రార్థన తండ్రి కుమారుల మధ్య ఉన్నటువంటి బాంధవ్యాన్ని ప్రభు ప్రేషిత పరిచర్య అంతా కూడా అతని ప్రార్థనా ఫలమే అని మనము గ్రహించాలి. ఇక చివరిగా మొదటి పఠనాన్ని మనం చూసినట్లయితే దేవుని అబ్రహాం దేవుని దేవుని కుమారుడైనటువంటి అబ్రహాము ఎన్నుకొని పిలుచుకొని ఒడంబడిక చేసుకుంటూ ఉన్నారు. అబ్రహాము దేవుని మరి అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కాబట్టి ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు అబ్రహాముని నీతిమంతుడిగా ఎంచినట్లుగా మరి ఆది కాండము పదిహేను అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తున్నాం. నేను దేవుణ్ణి ఆయన వాగ్దానాన్ని నమ్ముచున్నానని మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ఇక రెండవ పట్టణంలో పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. క్రీస్తు శిలువ మరణానికి శత్రువులు జీవించు వారికి తుదకు మిగిలినది వినాశనమే, వారికి దేహవాంఛలే తప్ప దైవము మరి లౌకిక విషయాల గురించి ఆలోచిస్తారు. కాబట్టి మరి ఫిలిప్పీలకు రాసిన లేఖ మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం పరలోక పౌరులం అని చెప్పి నేను ఈ లౌకిక విషయాల్లో జీవిస్తున్నానా లేక దైవిక విషయాల్లో జీవిస్తున్నానా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేను ముగించేటువంటి ఈ విషయంలో చివరిగా మనం కూడా క్రీస్తు మహిమను జ్ఞానస్నానంలో పొందుకున్నాం కాబట్టి వాక్యములో దివ్య సంస్కారాలలో క్రీస్తు మహిమలో పాలు పంచుకుంటూ ఉన్నాం. అయితే అది మనం శాశ్వతంగా పొందబోవు మహిమను సూచిస్తున్నది కనుక మనం ఆ మహిమ వైపుకు ప్రయాణం చేస్తున్నాం కనుక మన గమ్యాన్ని మనం చేరుకోవాల్సి ఉన్నది కనుక దాన్ని పొందాలి అంటే ఈ లోక ప్రవాసం ముగించాలి కనుక శాశ్వత మహిమ కొరకు మనం ఒక గొప్ప నమ్మకంతో ముందుకు సాగాలి. ముఖ్యంగా మన అనుదిన ప్రార్థనలో మనం ఎన్నుకోబడినటువంటి దేవుని బిడ్డలమని గ్రహించి అది మనల్ని రూపాంతరం పొందినట్లుగా చేస్తుంది. కాబట్టి మన శ్రమల పరమార్థాన్ని గ్రహించేలాగా మనం ఆయనతో కలిసి జీవించడానికి ప్రయాసపడదాం. ఈ వాక్యము ద్వారా దేవుని యొక్క మహిమను మహిమపరచాలని ఆయనకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యం ద్వారా మనం కూడా దేవునిలాగా రూపాంతరం చెందటానికి కావలసిన కృపను, అనుగ్రహాన్ని దయచేయమని ఈ కృపాకాలంలో మనల్ని మనము లోతుగా పరిశీలించుకొని ఆయనతో ఐక్యమై ప్రార్థనా జీవితంలో మనము మనల్ని అర్పించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.